Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు లలిత రహస్య సహస్రనామాలు గురించి తత్వ విచారణ తెలుపుతున్నారు. ఈరోజు నామము సర్వాభరణ భూషిత.
అవును,
ఆ సర్వాభరణాలన్నీ వివరించండి, విని ఆనందంతో పరవశమవుతాం.
తప్పకుండా తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. అమ్మవారి కృపతో మీరందరూ కూడా సర్వాభరణాలు ధరించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
శ్రావణ మాసము
శ్రావణ మాసం అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశీర్వదిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః. సర్వాభరణ భూషితాయై నమః. అమ్మ ఎంత నిత్యమైనదో ఆభరణాలు కూడా అంతే నిత్యమైనవి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీదేవి ధరించేటటువంటి ముత్యం చంద్రగ్రహాన్ని, చంద్రనాడిని సూచిస్తుంది ముత్యము.
ముత్యము,
ఇక అమ్మవారు ధరించినటువంటి పగడము కుజగ్రహాన్ని, రక్తవర్ణాన్ని, ఉష్ణాన్ని తెలియజేస్తుంది.
కుజగ్రహము
కుజగ్రహం పగడం కుజుడికి ప్రత్యేకత కదా. అలాగే వజ్రము శుక్రగ్రహాన్ని, ప్రకాశ వికాసాన్ని, ప్రమోదాన్ని తెలియజేస్తుంది. వజ్రం చూస్తేనే ఎలా ఉంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుంది.
దగదగ దగదగ మెరిసిపోతూ ఉంటుంది కదా.
ఇలాగా అమ్మవారి కాలి మెట్టెల నుంచి 40 విధములైన ఆభరణాలచే అలంకరించబడి ఉన్నది. మనం కూడా చెప్పుకున్నాం చాలా, మొదటి నుంచి చూడండి. తాటంక యుగళీభూత తపనుడుప మండల
తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిపావిక పోలభూ
పరిభావిక పోలభు తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర చెప్పుకున్నాంగా, మనోహర, ఇవన్నీ చెప్పుకున్నాం, అవన్నీ ఆభరణాలే కదా.
నసావరణ భాసుర కదంబ మంజరి గుప్తా కర్ణపూర మనోహర.
అంటే ఇక్కడ ఏంటి అంటే సప్తకోటి మహామంత్ర విద్యలు, 4 వేదములు కూడా అమ్మవారి ఆభరణాలే. ఇక్కడ ఆభరణాలంటే కాసుల పేరు, చింతామణం ఇది కాదండి. రామచంద్రమూర్తిని ఆంజనేయ స్వామి అడిగాడట, ఆభరణాలు ధరించాలంటే కూడా ఒకలాంటి అర్హత కావాలి. ఇప్పుడు ఏమి శరీరంలో బలం లేదు, అవి వేసుకున్నా కనబడే స్థితి లేదు, అలాంటి వాళ్ళకి ఆభరణాలు వేస్తే ఎలా ఉంటాయి చూడగలవా? ఆభరణాలకు కూడా అందం ఉండదు, అవునా? ఆభరణాలు వేసుకోవాలంటే కూడా ఒక అర్హత కావాలట. శ్రీరామచంద్రమూర్తిని ఆంజనేయ స్వామి వారు అడిగారట, స్వామి మీరు ఇంత అందంగా ఉంటారు కదా, ఎందుకు ఆభరణాలు వేసుకోలేదు అంటే, నేను ఎక్కడ ఉన్నాను ఇప్పుడు, మీరెందుకు ధరించలేదు అంటే, నేను వనవాస సమయంలో ఉన్నాను కాబట్టి ఆభరణాలు ధరించలేదు నాయన అని.
ఏమని? నార వస్త్రాలు కట్టుకొని ఉన్నారు కదండి.
అంటే ఇక్కడ ఎందుకు ఉదాహరణగా చెప్పాను అంటే, ఆ ఆభరణాలు ధరించాలంటే కూడా ఉండాలి, అర్హత ఉండాలి.
సమయం ఉండాలి,
ఇక్కడ అమ్మవారి ఆభరణాలు అంటే ఆభరణాలు ఉంటే చాలు, ధరించడానికి యోగ్యమైన శరీరం కావాలి.
ధరించటానికి యోగ్యమైన శరీరం కావాలి.
యోగ్యమైన శరీరం చెప్పాను కదా ఇప్పుడే, బక్క చిక్కిపోయి ఉండి అన్ని నగలు వేస్తే మొయ్యగలరా?
మోయలేరండి.
ఇప్పుడు బరువైన ఆభరణాలు, కిరీటాలు అమ్మవారు ఎలాంటివి ధరిస్తారు? ఏదో మనం వేసుకునే ఆభరణాలు కాదు కదా,
అమ్మో, ఆమె ఆభరణాలన్నీ వేరు కదండి, దేవతలు వేసుకునేవన్నీ.
వేరు కదా. అవి ధరించాలంటే ఎలాంటి శరీరం కావాలి?
అవును, ముందు నవరత్న ఖచ్చితమైన సింహ అది కిరీటమే కావాలి.
అందుకే కావాలి కదా. ఇలాంటి ఆభరణాలన్నీ అమ్మవారి దగ్గర ఉన్నాయి. ఏంటా ఆభరణాలు? 4 వేదములు, సర్వమంత్రములు.
ఆహాహా,
4 వేదములు సర్వమంత్రములు కూడా అమ్మవారి యొక్క ఆభరణాలై శోభిల్లుతున్నాయి.
అద్భుతం.
అకారాదిక్షకారాంతపర్యం ఆద్యం ఆనందరూపిణి. అకారాదిక్షకారాంత పర్యంతము ఆవిడ ఆభరణాలే. ఇక్కడ మనం మనుషులను తెలుసుకోవాలండి, అది కూడా చెప్పుకుందాం. అసలు ఆభరణాలంటే ఏంటి? సర్వాభరణ అని ఆలోచించినప్పుడు అమ్మవారి దగ్గరలోంచి వచ్చేటప్పటికి ఆవిడతో పాటే ఆభరణాలు వచ్చాయి. చూడండి, ఆవిడ ఇలా ఉద్భవిస్తున్నప్పుడు కాలి మెట్టెలు, పట్టీలు, తర్వాత అలా వెళుతూ ఉంటే వడ్డాణము, తర్వాత మెడలో ముత్యాలహారాలు, దండలు, కడియాలు, దాన్ని ఏమంటారు, కంఠసూత్రము, కంఠాభరణము, మొత్తం సృష్టికంతటికీ
కంఠాభరణాలు, దండకడియాలు,
కూడా ప్రకాశాన్ని అందించేటటువంటి అమ్మ యొక్క మంగళసూత్రము, తర్వాత ముక్కెర, నత్తు, అవి ఎన్నండి, ఎన్ని తాటంకములు, అసలు ఎన్ని పాపిడి బిళ్ళ, సూర్యచంద్రులు,
చెవులకి తాటంకములు, నొసటిన పాపిడి బిళ్ళ, సూర్యచంద్రులు, శిఖలో కూడా
అసలు ఎన్ని అసలు ఆవిడ ఆభరణాలు. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఆవిడ శరీరం ఎలాంటి చైతన్యమో ఆభరణాలలో కూడా అదే చైతన్యం ఉంది. మరి మనం వేసుకున్నాంగా ఆభరణాలు, ఆభరణాల్లో చైతన్యం ఉందా? మనం వేస్తే అక్కడ ఉంటే, తీసేస్తే ఇక్కడ ఉండవు. ఈ చైతన్యమైన ఆభరణాలు ఏంటో తెలుసుకోవాలిగా మరి. చైతన్యమైన ఆభరణాలే మంత్రములు. ఆవిడ అక్షర స్వరూపిణి, ఆవిడ ధరించినవన్నీ మంత్రములు, వేదములు, వేదములు.
మంత్రములు, వేదములు.
ఇక్కడ అందుకు సర్వమంత్రములతో అలంకృతమైనది కాబట్టి సర్వాభరణ భూషిత, సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత, సర్వ ఆభరణములతో అలంకృతమై ఉంది కాబట్టి సర్వాభరణ భూషిత. ఏ ఆభరణాలన్నీ మళ్ళీ చెప్తున్నాను, భౌతికంగా తీసుకుంటే చేతికి దానగుణం ఆభరణం, మంచి వాక్కు ఆభరణం, మంచి వినడం ఆభరణం, మంచి చేయడం ఆభరణం, మంచి మనసు ఆభరణం. ఇవన్నీ కూడా ఆభరణాలే కదా. స్వతహాగా మంచి చూడడం, కంటికి ఏం కావాలి? ప్రకృతిని చూస్తూ మంచి చూడాలి. ప్రతి ఒక్కరిలో చెడు వెతికితే ఎలాగా? సువాసనలను పీల్చడం ఎప్పుడు ముక్కు యొక్క లక్షణం. దుర్గంధాన్ని ఎంతసేపు పీలుస్తావు?
ఇవన్నీ కూడా చైతన్యమైన ఆభరణాలే.
నిజమే కదండి.
ఆ చిదగ్నిగుండంలోంచి స్వతహాగా ఆవిడకి వచ్చిన ఆభరణాలు. మంచి వైపు నడవడం కాలి యొక్క ధర్మం. ఆవిడేం చేసింది? అందుకే భండాసురుడిని వధించింది. మనలో ఉండే అంధకారాన్ని నశింపజేసి మనల్ని వెలుగువైపు ప్రయాణం చేయింపజేసే శక్తి స్వరూపిణి, చైతన్య స్వరూపిణి. అందుకే ఇక్కడ సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత అనే నామాన్ని మనం తెలియజేసుకున్నాము. ఇక్కడతోటి అమ్మవారి యొక్క సర్వాభరణ భూషితతోటి అమ్మవారి యొక్క రూపవర్ణన పూర్తయింది.
రూపవర్ణన పూర్తయింది.
చిదగ్నిగుండంలోంచి అమ్మవారు ఎలా వచ్చారో, ఆవిడ రూపం ఏంటి, ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఈ ధరించింది అనేది కాలిమెట్టెల నుంచి మొదలుపెట్ట 40 ఆభరణాలు ధరించింది అమ్మవారు.
ఆమె ఏ ఆభరణాలు ధరించింది కూడా పూర్తి చేశారు.
అవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కొంతవరకు.
40 ఆభరణాలు.
ఇక్కడతోటి అమ్మవారి యొక్క రూపవర్ణన అయిపోయింది. ఇక్కడి నుంచి శివకామేశ్వరాంకస్థ శివాస్వాధీన వల్లభ. అమ్మవారు ఏ అవతారం దాల్చినా శివుడే భర్త. కామేశ్వరైతే కామేశ్వరుడు, శివ శివ, లక్ష్మి అయితే విష్ణువు, సరస్వతి అయితే బ్రహ్మ, పార్వతి అయితే శివుడు, మహేశ్వరుడు. ఏ అవతారమైనా శివుడి యొక్క స్వరూపం
కామాక్షి అవనివ్వండి, మీనాక్షి అవనివ్వండి, విశాలాక్షి అవనివ్వండి.
అంతే కదా. ఎక్కడైనా కూడా శివుడే. ఆ నామంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.